చూసేదంతా సత్యం కాదు, విన్నదంతా నిజం కాదు. పగిలిన evm మాత్రమే కంటికి కనిపిస్తోంది. దాని వెనుక విఫలమైన వ్యవస్థలు మాత్రం కనిపించవు. macharla అత్యంత సమస్యాత్మక ప్రాంతం. చంద్రబాబు, జూలకంటి బ్రహ్మారెడ్డి ఇక్కడ విధ్వంసాలకు కుట్ర చేశారు. ఇది అస్సలు కనిపించదు. కానీ pinnelli ముందే పసిగట్టారు. ఈసీకి లేఖ రాశారు. భారీ భద్రత కావాలన్నారు. ఆ లేఖ ఈసీ ఇన్బాక్స్లో అలాగే ఉండిపోయింది. పోలింగ్ రోజున టీడీపీ అరాచకాలు, దౌర్జన్యాలు, బూతుల ఆక్రమణలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఓటర్లపై దాడులు, వైఎస్ఆర్సీపీ ఏజెంట్లపై మోకదాడులు, ఆఖరికి రిగ్గింగులు. ఇంత జరుగుతున్న వ్యవస్థలు పాపం చేతులు కట్టుకుని చూస్తూ ఉండిపోయాయి. అయ్యా, ఈ దాడుల్ని ఆపండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అంటూ పోలింగ్ రోజున మధ్యాహ్నం మూడు గంటలకు pinnelli లేఖ రాశారు. వ్యవస్థ స్పందించలేదు, సైలెంట్గా ఉండిపోయింది. మళ్లీ సాయంత్రం ఆరు గంటలకు మరో లేఖ రాశారు. రీపోలింగ్ జరపకపోతే ఇక ప్రజాస్వామ్యానికి అర్థమే లేదంటూ అర్థించారు. వ్యవస్థ స్పందించలేదు, సైలెంట్గా ఉండిపోయింది. ఎనిమిది రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు లోకేష్ ఎడిట్ చేసిన ఓ వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. వెంటనే ఏపీలోని గల్లీ నుంచి ఢిల్లీ వరకు వ్యవస్థలన్నింటిలో కదలికొచ్చేసింది. pinnelliని వెంటనే అరెస్టు చేయాలంటూ ఆదేశాలు కూడా వచ్చేశాయి. ఒక్కటి మాత్రం నిజం సార్, ఎనిమిది రోజులు గడిచాక, ఈ మధ్యలో పల్నాడు జిల్లా అధికారులు సస్పెండ్ అయ్యాక లోకేష్ దగ్గరకు వచ్చిన వీడియో మన ఈసీ అధికారుల దగ్గర ఎందుకు లేదన్నదే అసలు ప్రశ్న. వెబ్కాస్టింగ్ పర్యవేక్షణ ఉన్నదే వాళ్ళ దగ్గర కదా, మరి ఈ వీడియో ఇంతకాలం ఎలా మిస్ అయింది? మళ్ళీ అడుగుతున్నా, అందరూ ఆలోచించండి. వెబ్కాస్టింగ్ పర్యవేక్షణ ఉన్నదే వాళ్ళ దగ్గర కదా, మరి ఈ వీడియో ఇంతకాలం ఎలా మిస్ అయింది? ఒక్కసారి అందరూ ఆలోచించాలి.